హాయ్ ఫ్రెండ్స్, మష్రూమ్కి తయారు చేసేటప్పుడు ఇది మూడో రోజు అండి. మనం బ్యాగులు తయారు చేసి 3 రోజులు అయింది చూసారండి. వాటర్ బిందువులు అన్నీ ఎలాగా అన్నీ లోపల ఎలాగ ఉండే తెల్ల ఫామ్గా అయిందో చూసారా బ్యాగులన్నీ. ఆ బ్యాగ్ కూడా చూడండి ఎలా అయిందో చుట్టూని. ఇది మనకి ఇది పార్ట్ 2లో మీకు చూపిస్తాను కదా. ఇప్పుడు ఒక పెన్ తీసుకొని చుట్టూ కన్నాలు పెట్టుకుందామండి. మనం బ్యాగ్ తయారు చేసేటప్పుడు అడుగు భాగం మాత్రమే కన్నాలు పెట్టాం కానీ చుట్టూ భాగంలో కన్నాలు పెట్టలేదు కదా. ఇప్పుడు గడ్డి ఉన్న భాగం దగ్గర చుట్టూ పెడదామండి. ఎందుకంటే లోపల వాటర్ కొంచెం మనకి గాలి అవి వెళ్ళాలి కదండి, ఫంగస్ లాగా లోపలంతా చేరింది కదా. ఇలాగ 3 పూటలో వాటర్ చల్లుకోవాలండి. ఈ ఇసుక మీద మాత్రం ఇలాగా 3-4 డేస్ ఇలా ఇసుక మీద ఉంచుతానండి. చీకటి గదిలో ఉంచేస్తున్నాను. తర్వాత ఇసుక అక్కర్లేదండి, మీకు చూపిస్తాను తర్వాత ఎలా పెట్టానో కూడా చూపిస్తాను. ఇది 3 రోజులు ప్రాసెస్ తర్వాత ఇలా కన్నాలు పెట్టుకొని ఇసుక మీద పెట్టి మళ్ళీ మనం చీకట్లో పెట్టేసుకోవాలండి. ఇలా వాటర్ మాత్రం మర్చిపోకుండా 4 టైమ్స్ అయినా రోజు మొత్తం మీద 4 టైమ్స్ అయినా మనం స్ప్రే చేయాలి. ఇలా పెట్టేసుకొని చీకట్లో ఉంచేద్దామండి. తర్వాత అండి చూడండి ఇలాగా చూసారా. తర్వాత నేను ఏం చేస్తున్నానో వాటర్ స్ప్రే చేసి, ఇది 4వ రోజు అండి వచ్చాను. వచ్చి వాటర్ అంతా స్ప్రే చేసి మళ్ళీ చీకట్లో పెట్టేసి వెళ్ళిపోతానండి. మీన్ కంపల్సరీ 3 టైమ్స్ 4 టైమ్స్ చేయాలండి. ఇలాగా వాటర్ స్ప్రే చేయాలి కంపల్సరీ. మర్చిపోతే మాత్రం అవి డ్రై అవ్వకూడదండి. ఎప్పుడు తేమ ఎప్పుడు 75% తేమ మాత్రం ఉండాలి. డ్రై మాత్రం అవుతే మాత్రం ఆ విత్తనాలు పాడైపోతాయండి, మీకు మష్రూమ్స్ తయారవ్వవు. అందుకే ఇసుకలో పెట్టేది కొంచెం చల్లగా ఉంటుందని ఇలా నేను 3 పూట్ల 4 పూట్ల నీళ్ళు వేస్తున్నానండి. ఇసుక కూడా కొంచెం తడుపుకుంటున్నాను, కొంచెం చల్లగా ఉంటుందని ఇసుక కూడా తడుపుతున్నానండి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారండి మొత్తం అంతా తెల్లగా ఎలా వస్తుందో. ఇవాళ కరెక్ట్గా వారం అయిందండి. ఇక స్ప్రే చేస్తున్నాను మళ్ళీ ఒకసారి. చూసారా తెల్లగా పైకి ఎలాగొచ్చిందో మొత్తం అంతా చూడండి. కరెక్ట్గా వారం అయిందండి. ఇలా ఇసుక మీద తడి మీద పెట్టాను.
చూసారా తెల్లగా ఎలా వస్తున్నాయి గొడుగులు లోపల, పుట్టగొడుగులు ఎంత ఎంత తెల్లగా అవుతున్నాయి చూసారా. మొత్తం ఎంత తెల్లగా లోపలంతా చిన్న చిన్న విత్తనాలు ఎంత పెద్దవయ్యాయో చూడండి. ఇప్పుడు తెలుస్తుంది కదా మీకు. ఇది మళ్ళీ వారం రోజులకి ఇంకా పైకి వస్తాయండి. అప్పుడు ప్లేస్మెంట్ ఎలా మారుస్తానో చూపిస్తాను మీకు. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, చూసారా అండి 17 రోజులకి డెవలప్మెంట్ కనిపించిందా? ఎంత బాగుందో చూసారా 17 రోజులకి. చూడండి ఇక్కడ కూడా డెవలప్ అవుతున్నాయి లోపల, అలా చాలా డెవలప్ అవుతున్నాయి లోపల కూడా చాలా వరకు. ఇదిగోండి ఇది లోపల కూడా డెవలప్ అవుతున్నాయి. ఇది బాగా ఫస్ట్ ఇది బాగా డెవలప్ అయింది. కరెక్ట్గా 17 రోజులకండి ఈ బ్యాగు. ఇదిగోండి మళ్ళీ అటుపక్క కూడా పెట్టాను. ఇది కూడా బయటికి చక్కగా వస్తున్నాయండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి ఇవి కూడా. దీన్ని కూడా డెవలప్ అవుతున్నాయి మొత్తం. చక్క 17 రోజుల ప్రాసెస్ అండి మొత్తం అంతా. ఇవి కూడా సైడ్ అన్నీ మొత్తం బ్యాగ్ అంతా చుట్టూ వస్తున్నాయి. ఇలా మన చేతులతో మనం పండించుకుంటే మనకి ఎంతో ఆనందంగా ఉంటుందండి. కానీ చాలా ప్రాసెస్ ఎక్కువే దీన్ని. కానీ ఇది కూడా మనం పండించగలం అని మనకి హ్యాపీనెస్ వేరండి. ఇది కూడా పండించగలం అన్నంత ఆనందం మనకుంది. మనం అలా పండించుకొని తింటే, వండుకొని ఆ పంట కోసుకొని తింటే ఆనందం వేరండి. ఇక ఇలాగా కర్ర కట్టి ఇటు పెట్టి చీకట్లో ఉంచుతున్నాను. అలా 21 డేస్ ఇలా చీకట్లో ఉంచిన తర్వాత కొంచెం వెలుతురులో ఉంచొచ్చండి. చాలా బాగుంది కదా. I'm very very happy. మనకి ఇదిగోండి చూడండి, హార్వెస్ట్ చేద్దాం.
Mushroom harvest.
Friends, ఇంకో బ్యాగ్ నిండా చూసారా ఎలా వచ్చిందో. ఇటు మొత్తం అంతా బ్యాగ్ నిండా వస్తుంది. ఇది వేరే ఇంకో బ్యాగ్ అండి. అది ఇందాక చూపించాను కదా, అది కట్ చేసాము, అది ప్లేట్లో వేసి కట్ చేసాము. ఇది ఇంకో బ్యాగ్ నిండా వస్తుందండి చుట్టూని. ఇది పైకి వస్తుంది. ఇది చూడండి ఎలా వస్తుందో. ఇది చూసారా, ఇది ఒకటి అలా వస్తూనే ఉన్నాయి. మేము ఇప్పుడు 2 సార్లు తీసాము, తిన్నాము, కూర వండుకున్నాము. ఇది మూడో పంట అండి. ఇది మూడో పంట వస్తుంది. బాగుంది కదా. ఇలా మష్రూమ్స్ మొత్తం మీద మన వీడియో రెండో భాగం అయిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి సక్సెస్ అవ్వండి. ఆర్గానిక్గా పండించుకొని తినడంలో ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది. Bye friends, thank you all friends.